హిందూ బంధువులందరి ఆలోచన మేరకు ఈ ఛత్రపతి శివాజీ శోభయాత్రను 16వ తేదీ అంటే 3 రోజుల ముందుగా రేపు వచ్చే ఆదివారం జరిపించ తలపెట్టినాము. కాబట్టి ఈ పత్రికా సమావేశం ముఖంగా ఇక్కడికి హాజరైన పత్రికా విలేకరుల, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, రేపు జరపబోయే ఛత్రపతి శివాజీ శోభయాత్ర కడప పట్టణంలో గత 50 సంవత్సరాలుగా అద్వితీయంగా జరుగుతూ ఉంది. కాకపోతే ఇంతకుముందంతా కూడా ఆ బిల్టప్ ఏరియాలోని కొంత భాగానికే పరిమితమైన ఈ శోభయాత్రను లాస్ట్ ఇయర్ నుంచి 2024 ఫిబ్రవరి 19వ తేదీన తలపెట్టిన శోభయాత్రకు హిందూ సంఘాలందరూ కూడా ఐకమత్యంగా కలిసి వచ్చి ఛత్రపతి శివాజీ ఒక్క కులానికో ఒక వర్గానికో సంబంధించిన వ్యక్తి కాదు. ఛత్రపతి శివాజీ భారతదేశ హైందవ జాతికి, హిందూ సమాజానికే ఒక గొప్ప ప్రతిష్ట గల వ్యక్తిగా హిందూ 18వ శతాబ్దంలో అంతరించిపోతున్న హిందూ జాతిని, అంతరించిపోతున్న హిందూ మహిళల మాన ప్రాణ మానాలను కూడా కాపాడేదానికి తన 16వ ఏటనే ఆయన కత్తిపట్టి 16వ సంవత్సరం నుంచి 17వ సంవత్సరం వచ్చేటప్పటికి కూడా ఒక సంవత్సరంలోనే దాదాపు 100 కోటలను జయించి ఆ ప్రతి కోటలో కూడా హిందూ సామ్రాజ్య పతాకాన్ని ఆవిష్కరించి అక్కడి నుంచి ఆయన సామ్రాజ్య విస్తరణ, హిందువుల యొక్క బాధలను ఆయన తెలుసుకొని హిందూ జాతిని సంరక్షించాలి, హిందూ జాతి యొక్క ఐకమత్యాన్ని మనం నిలబెట్టాలి, హిందూ జాతి భారతదేశంలో పునరుద్ధరింపబడాలి, భారతదేశం ఒక హిందూ జాతి దేశంగా నిలబడాలనే ఒక ఉద్దేశంతో ఆయన ఎన్నో వీరోచిత పోరాటాలు చేసి మరాఠా యోధుడు, వీరాది వీరుడైన మన హిందూ జాతి యొక్క పుణ్యపురుషుడు శివాజీ జన్మించి ఆ రోజున ఆయన చేసిన కృషి ఫలితమే ఈరోజు భారతదేశంలో హిందూ జాతి ఈ విధంగా కొంతవరకైనా ఉందనే దానికి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదనేది నేను మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఆ మహానుభావుని యొక్క జయంతిని ప్రతి సంవత్సరము భారతదేశంలో ప్రతి పట్టణంలో ఊరు వాడా కూడా ఆయన జయంతిని ఒక శోభయాత్రగా ఆయన పటాన్ని చిత్రపటాన్ని పెట్టుకొని ఊరంతా కూడా ఒక శోభయాత్రగా ఈ కాషాయ టోపీలు కాషాయ జెండాలతో ఒక అద్భుతమైన శోభయాత్రగా ఒక హిందువుల ఐక్యతను నిర్వర్తించే విధంగా కూడా శోభయాత్ర భారతదేశం అంతటా కూడా 19వ తేదీ ఆయన జయంతి రోజున జరుగుతూ ఉంది. మన కడప పట్టణంలో ఒక 2 రోజులు ముందుగా మన హిందూ బంధువులందరి యొక్క ఆలోచన మేరకు ఆదివారం అయితే మన శోభయాత్ర కొంచెం దిగ్విజయంగా ఉంటుంది, అందరూ పాల్గొనేదానికి అనుకూలంగా ఉంటుందనే ఒక ఉద్దేశంతో వచ్చే ఆదివారం 16వ తేదీ ఉదయం 7 గంటలకు శ్రీ మాతాంబ భవాని గుడి దగ్గర నుంచి 7 గంటలకు ప్రారంభమై రెండో గాంధీ బొమ్మ, మొట్టమొదటి గాంధీ బొమ్మ, 7 రోడ్స్, ఆ తర్వాత క్రిస్టియన్ లైన్లో నుంచి కోర్టెడ్ సర్కిల్, ఆ నుంచి కోర్టెడ్ సర్కిల్ నుంచి కూడా ఆల్మాస్పేట, కాగితాలపెంట, నబీకోట్, నబీకోట్ నుంచి మరలా మరాఠీ వీధి గుండా అంబాభవాని గుడికి చేరేలాగున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ
ప్రతి కుటుంబం నుంచి ఈ ఛత్రపతి శివాజీ శోభాయాత్రని ఎప్పటి నుంచో జరుగుతున్నది అన్నది పక్కన పెడితే చేసుకుంటూ వస్తున్నారు, మనం హర్షించాల్సిన విషయం అది. కానీ ఈరోజు శోభాయాత్రలు అద్భుతంగా జరుగుతున్నాయి దేశం మొత్తం. దానికి నాంది కడపలో ఎప్పటి నుంచో జరుగుతుంది. దాన్ని అందరికీ తెలియపరిచి ప్రతి ఒక్కరూ కుటుంబంలో ఉన్నటువంటి పిల్ల పాప, తల్లి తండ్రి, మహిళలు ముఖ్యంగా పార్టిసిపేట్ చేసి పాల్గొని ఈ శోభాయాత్రని జయప్రదం చేస్తారని కోరుకుంటూ మీ అందరికీ మరొక్కసారి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, అందరినీ ఆహ్వానించడానికి భాగంగా నన్ను కూడా ఇక్కడికి విచ్చేసినందుకు అయోధ్య ఐక్యవేదిక వ్యవస్థాపక సభ్యులందరము కలిసి కూడా ఈ శోభాయాత్రకి మరొక్కసారి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. జై హింద్.